మా వీడియో మీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. మా మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ హ్యాపీ దీపావళి.
నిర్మాత బండ్ల గణేష్ ఇంట్లో జరిగిన Bandla Diwali 2025 వేడుకలు టాలీవుడ్లో చర్చనీయాంశంగా మారాయి. మెగాస్టార్ చిరంజీవి ముఖ్య అతిథిగా హాజరవ్వగా పలువురు సినీ ప్రముఖులు సందడి చేశారు. అయితే అల్లు అరవింద్ గైర్హాజరు, వారి మధ్య కోల్డ్ వార్ పై ఆసక్తికర చర్చ జరుగుతోంది. టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో వెరైటీ ఏదైనా చేయాలంటే ముందుగా గుర్తుకు వచ్చేది నిర్మాత బండ్ల గణేష్. ఆయన ఏది చేసినా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇక పండుగల్లో ఆయన ప్రత్యేకంగా చేసేది దివాళీ మాత్రమే. ప్రతి సంవత్సరం బండ్ల దివాళీ పేరుతో తాను పేల్చబోయే పటాకులతో ప్రదర్శన నిర్వహిస్తుంటాడు గణేష్. ఇక ఈసారి బండ్ల దివాళీ వేడుకలు మరింత వైభవంగా సాగాయి. 2025 దీపావళి సందర్భంగా Bandla Diwali 2025 పేరుతో ఆయన స్వగృహంలో ఏర్పాటు చేసిన ఈ గ్రాండ్ పార్టీకి టాలీవుడ్ సీనియర్ స్టార్లు, యంగ్ హీరోలు, స్టార్ డైరెక్టర్లు, నిర్మాతలు హాజరయ్యారు. ఈ వేడుకల్లో మెగాస్టార్ చిరంజీవి ముఖ్య అతిథిగా హాజరవ్వగా victory Venkatesh, Srikanth, Siddhu Jonnalagadda, Mythri movie makers నిర్మాతలు తదితరులు సందడి చేశారు. చిరంజీవి వచ్చిరాగానే బండ్ల గణేష్ పాదాభివందనం చేయడం కార్యక్రమంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. మెగాస్టార్ కోసం ప్రత్యేకంగా చైర్ కూడా వేయించాడు బండ్ల. అంతేకాదు, బండ్ల గణేష్తో విభేదాలు ఉన్నాయని ప్రచారంలో ఉన్న దర్శకుడు Harish Shankar కూడా ఈ పార్టీకి హాజరవడం విశేషం. చాలా కాలంగా సినిమాలకు దూరంగా ఉంటూ వస్తున్నాడు గణేష్. ఈ పార్టీతో బండ్ల మళ్లీ ఇండస్ట్రీకి రీఎంట్రీ ఇవ్వాలనుకుంటున్నట్టు తెలుస్తోంది. బండ్ల గణేష్ కమెడియన్గా తన జీవితం స్టార్ట్ చేసి ఆ తరువాత వ్యాపార రంగంలోకి అడుగుపెట్టారు. పౌల్ట్రీ వ్యాపారంలో విజయవంతమై అనంతరం నిర్మాతగా మారారు. పవన్ కళ్యాణ్తో Gabbar Singh, ఎన్టీఆర్తో బాద్షా, మహేష్ బాబుతో బిజినెస్ మ్యాన్ వంటి భారీ చిత్రాలను నిర్మించి పేరు తెచ్చుకున్నారు. రాజకీయాల్లోనూ అడుగుపెట్టిన ఆయన ఈ మధ్య జరిగిన ఎన్నికల్లో ఎమ్మెల్సీ టికెట్ ఆశించగా అది రాలేదు. అయినా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన అభిప్రాయాలను వెల్లడిస్తూ వచ్చారు. ఇక రాజకీయంగా యాక్టివ్గా ఉంటూనే ఇండస్ట్రీలో కూడా మళ్లీ యాక్టివ్ అవ్వాలని చూస్తున్నాడట బండ్ల. ఇక తాజాగా జరిగిన Bandla Diwali 2025 వేడుకల్లో అల్లు అరవింద్ కానీ, ఆయన టీం కానీ ఎవరూ హాజరు కాలేదు. బండ్ల గణేష్కు, అల్లు అరవింద్కు మధ్య కోల్డ్ వార్ నడుస్తున్నట్టు టాలీవుడ్లో టాక్ ఉంది. రీసెంట్గా బండ్ల కామెంట్స్, దానికి అరవింద్ టీం ఇస్తున్న కౌంటర్ల గురించి తెలిసిందే. రీసెంట్గా ఒక ఫంక్షన్లో బండ్ల గణేష్ మాట్లాడుతూ అందరం ముందు నుంచి కష్టపడితే అల్లు అరవింద్ చివర్లో వచ్చి క్రెడిట్ తీసుకెళ్తారు, ఆయన జాతకం అలాంటిది అంటూ వ్యాఖ్యానించారు. ఆ వ్యాఖ్యలతో అల్లు అరవింద్ ముందే ఉన్నప్పటికీ హుందాగా స్పందించగా, అదే ఈవెంట్లో బన్నీ వాసు బండ్ల గణేష్ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు. ఇది ఫిల్మ్ నగర్లో పెద్ద చర్చకు దారి తీసింది. తాజాగా జరిగిన మిత్రమండలి ప్రీ రిలీజ్ ఈవెంట్లో బన్నీ వాసు మాట్లాడుతూ తనపై కుట్ర జరుగుతోందని, తన వెంట్రుక కూడా ఎవ్వరూ పీకలేరని సంచలన వ్యాఖ్యలు చేశారు. దీనిపై బండ్ల గణేష్ మాటలు మన చేతిలో ఉంటాయి, కానీ ఆట ఎవరిదో ప్రజలే తీర్మానిస్తారు అంటూ ట్వీట్ చేయడం మరోసారి ఈ వివాదానికి దారి తీసింది. ఈ పరిణామాల మధ్య బండ్ల గణేష్ దీపావళి వేడుకలకు అల్లు టీం దూరంగా ఉండటం పరిశ్రమలో చర్చనీయాంశంగా మారింది.
గణేష్ పిలిచారా లేదా అనేది స్పష్టంగా తెలియదు. మొత్తానికి Bandla Ganesh దివాళీ పార్టీ సినీ ప్రముఖుల రాకతో గ్రాండ్గా సాగింది. అయితే Allu Aravind గైర్హాజరు, వారి మధ్యనున్న కోల్డ్ వార్ వార్తలు బండ్ల రీఎంట్రీ ప్రణాళికలను ఎలా ప్రభావితం చేస్తాయో చూడాలి.